నమస్కారం సార్.
నమస్తే.
మనకి స్పోర్ట్స్ స్కూల్ సెలక్షన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి సార్ ఈ సంవత్సరం?
స్పోర్ట్స్ స్కూల్ సెలక్షన్స్ వచ్చేసేసి ఎవ్రీ ఇయర్ జరిగినట్టే జరుగుతాయి. హైదరాబాద్ డిస్టిక్ సంబంధించి మన హైదరాబాద్ డిస్టిక్ కలెక్టర్ అయినటువంటి అనుదీప్ దురిశెట్టి గారి ఆధ్వర్యం లోపల నిన్ననే ప్రెస్ రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు జిల్లా DO support తోటి అక్కడ ఉన్నటువంటి school games federation secretaries, deputy DOs మరియు సీనియర్ ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నటువంటి హైదరాబాద్ జిల్లా అందరి సపోర్ట్ తీసేసుకొని ప్రతి మండలి లోపల ఆన్లైన్ రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉంది. దానికి tgss.telangana.gov.in అనే లాగిన్లో మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. ఆ తర్వాత జిల్లాలో ఉన్నటువంటి coaches, sports authority coaches SATS నుంచి ప్రతి జిల్లాకు ఒక కన్వీనర్ని సూపర్వైజర్గా వేస్తున్నాం. బాగా ఎక్కువ రిజిస్ట్రేషన్స్ అవ్వడానికి, మ్యాక్సిమం వాళ్ళందరి నుంచి టాలెంట్ వెతకడానికి ప్రయత్నం చేస్తూ మరి మండల్ లోపల ఈ నెల 16 నుంచి 19 వరకు మండల్ లెవెల్ 16 మండల్ లోపల సెలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. అక్కడ సెలెక్ట్ అయినటువంటి the best అంటే ఒక మండల్ నుంచి 10 మంది అబ్బాయిలు, 10 మంది అమ్మాయిలని సెలెక్ట్ చేసేసేసి మరి 23 నుంచి 26 వరకు జిల్లా స్థాయి లోపల జిమ్ఖానా గ్రౌండ్స్ లోపల మనకు జిల్లా స్థాయి లోపల సెలెక్షన్స్ జరుగుతాయి. మరి అందులో సెలెక్ట్ చేయబడినటువంటి టాలెంట్, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి వాళ్ళు, మ్యాక్సిమం స్కోరింగ్ చేసిన వాళ్ళని 10 మంది అబ్బాయిలని, 10 మంది అమ్మాయిలని రాష్ట్ర స్థాయిలో జరిగే తెలంగాణ గవర్నమెంట్ స్పోర్ట్స్ స్కూల్ హకీంపేటలో 1 నుంచి 5 వరకు జరిగే రాష్ట్ర స్థాయి పోటీలో మన జిల్లాకు 10 మంది అబ్బాయిలు, 10 మంది అమ్మాయిలు ప్రాతినిధ్యం వహిస్తారు.
ఎంత వయసు ఉండాలి సార్? ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు సెలక్షన్స్ జరుగుతాయి?
4వ తరగతిలో అంటే గత సంవత్సరం థర్డ్ క్లాస్ చదివి పాస్ అయి వాళ్ళు ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్లో 4th క్లాస్లో ఎంటర్ అయి ఉండాలి. 8 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ దీనికి ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, బర్త్ సర్టిఫికెట్, దాంతోపాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలని వాళ్ళు సిద్ధంగా ఉంచుకోవాలి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత వాళ్ళకు ఒక రిజిస్టర్డ్ నెంబర్ వస్తుంది. ఆ రిజిస్టర్డ్ నెంబర్ ప్రకారము ఫస్ట్ మండల స్థాయిలో అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ డిఓలను, సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ను కలిస్తే వాళ్ళు అక్కడ సెలెక్షన్ ట్రయల్స్ నిర్వహిస్తారు. ఆడ సెలెక్ట్ అయినటువంటి బెస్ట్ 10 మెంబర్స్ అబ్బాయిలు అమ్మాయిలు ఆ మండల్ నుంచి మన జిమ్ఖానా గ్రౌండ్లో జిల్లా స్థాయి పోటీలో.
అసలు స్పోర్ట్స్ స్కూల్లో చదవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి సార్?
తెలంగాణ గవర్నమెంట్ స్పోర్ట్స్ స్కూల్లో మనకు తెలంగాణ గవర్నమెంట్ తరఫు నుంచి 3 స్పోర్ట్స్ స్కూల్స్ ఉన్నాయి. ఒక్కొక్క స్పోర్ట్స్ స్కూల్లో ప్రతి సంవత్సరం 40 మంది స్టూడెంట్స్కి, 20 మంది అబ్బాయిలు, 20 మంది అమ్మాయిలు, అంటే హకీంపేటలో 40 మంది, కరీంనగర్లో 40 మంది, అదేవిధంగా ఆదిలాబాద్లో కూడా 40 మందికి 120 మందికి అడ్మిషన్స్ ప్రభుత్వం కల్పిస్తుంది. దీనిలో అడ్మిషన్స్ పొందడం వల్ల ముఖ్యంగా కాన్సెప్ట్ వచ్చేసేసి యంగేజ్లో పిల్లల్ని, టాలెంట్ వాళ్ళని క్యాచ్ చేయడం, దాంతోపాటు వాళ్ళకి ఒక 10 సంవత్సరాలు నిరంతరంగా కోచింగ్ ఇవ్వడం, ఒక పర్టికులర్ ఈవెంట్లో వాళ్ళకు కోచింగ్ ఇచ్చేసేసి మినిమం జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులను మన తెలంగాణ రాష్ట్రం తరఫు నుంచి అందించడం, దాని ద్వారా వాళ్ళకి పతకాలు ఎవరైతే సాధిస్తారో నేషనల్ ఇంటర్నేషనల్ లోపల ఆటోమేటిక్గా స్పోర్ట్స్ కోటా ఒకవైపు జాబులు వస్తుంటే మరోవైపు వాళ్ళకి ప్రభుత్వం తరఫు నుంచి ఎలాగైతే నిఖత్ జరీను, ఇషా సింగ్ లాంటి వాళ్ళకు చాలామంది, ఇలా చాలామందికి ప్రభుత్వం ఎంతో సహకరిస్తూ ఉంటుంది. వాళ్లకు ల్యాండ్స్ ఇవ్వడం వల్ల కానివ్వండి, ప్రైజ్ మనీస్ ఇవ్వడం వల్ల కానివ్వండి, లేకపోతే ఇంకా ఒలింపిక్స్ ప్రిపరేషన్కు కావాల్సినటువంటి ఫైనాన్షియల్ కండిషన్స్ అవన్నీ కూడా ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తూ ఉంటాయి. దానిలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మరి స్పోర్ట్స్కు ఒక ప్రయారిటీ దొరుకుతూ ఉంది. కాబట్టి ప్రతి పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఈ స్పోర్ట్స్ స్కూల్లో జాయిన్ చేయడం వల్ల ఒకవైపు ఫ్రీ ఎడ్యుకేషన్ దొరుకుతుంది 4th నుంచి 12th class వరకు ఇంగ్లీష్ మీడియంలో, అదేవిధంగా బెస్ట్ కోచెస్ తోటి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకవైపు కోచింగ్ స్పోర్ట్స్ మెన్గా తయారవుతాడు, ఒకవైపు ఎడ్యుకేషన్లో కూడా బెస్ట్ ఎడ్యుకేషన్ ప్రైవేట్ స్కూళ్ళతోటి ధీటుగా అక్కడ మంచి నిష్ణాతులైనటువంటి క్వాలిఫైడ్ అయినటువంటి టీచర్స్ తోటి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం 100%గా మ్యాక్సిమం రిజల్ట్స్ వచ్చినాయి. అదే అక్కడ జరుగుతున్న దాని వాటికి నిదర్శనం. అదేవిధంగా బెస్ట్ డైట్ ఇవ్వబడుతుంది. ఎవరైతే న్యూట్రిషనిస్ట్ అంటే ఏ స్టూడెంట్కి ఏ ఈవెంట్లో ఎంత పర్సెంటేజ్ ఆఫ్ డైట్ అవసరం పడుతుందో, న్యూట్రిషన్ అవసరం పడుతుందో, ఎన్ని క్యాలరీస్ అవసరం పడతాయో అన్ని క్యాలరీస్ని క్యాలిక్యులేట్ చేసి ఒక న్యూట్రిషనిస్ట్ సూపర్విజన్ లోపల వాళ్ళకు డైట్ ఇవ్వబడుతుంది. అది క్వాలిటీ ఉన్నటువంటి డైట్ ఇవ్వబడుతుంది. ఆ మెనూని ఇవ్వడం వల్ల స్పోర్ట్స్ మెన్ చాలా ఫాస్ట్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
Thank you sir.
Thank you so much.